తనకు ప్రతిపక్ష హోదా కల్పించాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్న ఏపీ స్పీకర్ అయ్యన్న పాత్రుడికి ఒక లెటర్ రాయడం జరిగింది. దాని మీదను ఈరోజు శాసనసభ వ్యవహారాల ఇన్ఛార్జ్ అయినటువంటి పయ్యావుల కేశవ్, తెలుగుదేశం నాయకుడు, ఆయన ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి యాక్చువల్గా క్లియర్ చేయడం జరిగింది. ప్రతిపక్ష హోదా పది శాతం కంపల్సరీగా ఉండాలి అంటే నూట డెబ్బై సీట్లు పది శాతం అంటే పద్దెనిమిది సీట్లు కంపల్సరీగా గెలిస్తేనే ప్రతిపక్ష హోదా వస్తుంది, లేకపోతే రాదు పదకొండు సీట్లకి. అయినా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా లేకపోతే కనుక అసెంబ్లీకి రారా, ప్రతిపక్ష హోదా ఇస్తేనే మీరు వెళ్ళండి అని చెప్పేసి గెలిపించిన ప్రజలేమైనా చెప్పారని చెప్పేసి ఆయన ప్రశ్నల వర్షం కురిపించడం జరిగింది. సో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి డుమ్మా కొట్టడానికి మాత్రమే ఇటువంటి ఈ కనెక్షన్స్ ఇలాంటివన్నీ కూడా పెడుతున్నారు, ఆ ఫిట్టింగ్స్ అంటారు, ఇటువంటి ఫిట్టింగ్స్ అన్ని పెడుతున్నారు అంతే తప్ప ఆయనకి యాక్చువల్గా ఏంటంటే అసెంబ్లీకి రావాలని లేదు, ప్రజల సమస్యలపై చర్చించాలని లేదు. సో అసెంబ్లీకి రావడానికి ఎగ్గొడడానికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి నాటకాలు ఆడుతున్నారని పయ్యావుల కేశవ్ తీవ్రంగా విమర్శించడం జరిగింది. మరి అది ఎంతవరకు కరెక్టో జగన్మోహన్ రెడ్డి గారికి తెలియాలి.